వేదిక మీద ఉన్న మా నాయకులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. పదకొండు అంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో అధికార party Congress party more than eighty percent సీట్లు మున్సిపాలిటీలు కానివ్వండి, కార్పొరేషన్లు కానివ్వండి కైవసం చేసుకోబోతున్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఒక్కటే, గడిచిన రెండు సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే చెప్పిన ప్రతి మాటని, అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, చెప్పిన ప్రతి మాటని ప్రజలకి అందించే దాంట్లో, పేదవాళ్ళకి అందించే దాంట్లో, పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధిని పేదవాళ్ళకి, రాష్ట్ర ప్రజలకి అందించిన సంగతి మీకు తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల దీవెనతో వచ్చిన ఈ ప్రజాప్రభుత్వం, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికే రాష్ట్ర విభజన జరగటానికి ముందున్న ఈ తెలంగాణ రాష్ట్రం, ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి, ఈ ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పుతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఛార్జీ తీసుకోవటం జరిగింది. అయినా సుమారు ఆరు వేల రెండు వందలు, ఆరు వేల మూడు వందలు అసలు మిత్తి ఆనాటి అప్పులకి జమ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధిని ఎక్కడా కుంటుపడకుండా ఈ ప్రభుత్వం పేదవాళ్ళకిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని పేదవాళ్ళకి అందించటం జరిగింది. దాని ఫలితాలే అసెంబ్లీ అయినా ఎన్నికలైన పది పన్నెండు నెలల తర్వాత వచ్చిన పార్లమెంటు ఎన్నికలు కానివ్వండి, తర్వాత వచ్చిన బై ఎన్నికలు, ఉప ఎన్నికల్లో కానివ్వండి, తర్వాత వచ్చిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానివ్వండి, ఇచ్చిన మాటలు నెరవేర్చాం కాబట్టే ప్రజలు మమ్మల్ని మళ్ళీ దీవించారు, ఆశీర్వదించారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఈ నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లో ఎనభై శాతం పైగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ఆ గెలవబోతున్నారు అనే నిజాన్ని జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక ప్రధాన ప్రతిపక్షమని చెబుతున్న నాయకులు గడిచిన వారం రోజుల నుంచి అనేక ప్రాంతాల్లో తిరుగుతూ వారి ఆక్రోశాన్ని, వారిలో దాగి ఉన్న నిజ స్వరూపాన్ని ఎలా ఎల్లగక్కుతున్నారో రాష్ట్ర ప్రజలు గమనించారు, మీడియా మిత్రులు కూడా గమనిస్తున్నారు. గడిచిన రెండు మూడు రోజుల్లోనైతే క్రితమైతే ఆ భాష, ఆ వేషం, ఆ సంస్కృతి, ఆ పదజాలం సమ సమాజం సిగ్గుపడేలా సమ సమాజం సిగ్గుపడేలా ఆనాటి మాజీ మంత్రులు అనేక వేదికల మీద, అది ఈ ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, ఈ ప్రభుత్వంలో ఉండే అనేక మంది ముఖ్యులను కానివ్వండి, వారి మాట్లాడే ఏజెండా చూస్తుంటేనే ఈ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఎలా రాబోతున్నాయో స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ఆక్రోశం, ఆ పదజాలం అసందర్భంగా వాడు ఈడు నుంచి దిగకుండా మాట్లాడే సంస్కృతిని, వారి పదాలు నేను మాట్లాడలేలే కానీ ఆ సంస్కృతిని తీవ్రంగా తప్పు పడుతున్నాను. నేను తప్పు పట్టడమే కాదు, రాష్ట్ర ప్రజలందరూ తప్పు పడుతున్నారు. గ్రామ పంచాయతీల్లో ఎలా అయితే తీర్పు ఇచ్చారో ప్రజలు, రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా సిమిలర్ ఫలితాలు, అంతకంటే మరింత ఎక్కువ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి. వారికి తెలుసు, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో ఇదే మాజీ మంత్రులు ఆ ప్రచార సందర్భంగా వాళ్ళు మాట్లాడిన తీరు, మాట్లాడిన భాష, వారు ఛాలెంజ్లు ఇచ్చిన ఛాలెంజ్లు ఇప్పటికీ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు. నాకు కూడా అప్పుడప్పుడు గుర్తొస్తుంటాయి. జూబ్లీ హిల్స్ ఎన్నికలు మాకు రెఫరెండం అని మేము చెప్పలే. జూబ్లీ హిల్స్ ఎన్నికలు సిట్టింగ్ సీటు కాంగ్రెస్ పార్టీని కూడా కాదు.
మాగంటి గోపి గారు దురదృష్టవశాత్తు చనిపోతే వారు శాసనసభ్యులు, ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎలా అర్బన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎలా దీవించారో రాష్ట్ర ప్రజలు గమనించారు. దాన్ని జీర్ణించుకోలేని ఈ ప్రభుత్వాలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అదే ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ముందే తెలిసి సైలెంట్ అయ్యారు. ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, వారి టెంపర్మెంట్కి, వారి భాషా వేషానికి ఈ మున్సిపల్ ఎన్నికల్లో వారు ఒకటి రెండు సార్లు నోరు స్లిప్ అయ్యారు. ఇది మాకు రెఫరెండము, ఇది సెమీఫైనల్స్ అని మళ్ళీ టక్కున నేలకు ఖర్చుకొని ఏ సభలో కూడా సెమీఫైనల్స్ అని కానీ ఇది మాకు రెఫరెండం అని కానీ మాట్లాడటం బంద్ చేశారు. మీరు ఇందాక నేను చెప్పిన one two three four points ప్రకారం ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఫలితాలు ఎలా రాబోతున్నాయి అనటానికి మనకంటే ముందే పసిగట్టిన ఆ మేధావులు అందుకే ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. అంటే దీనికి కారణం ఒక్కటే, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిందో, ఏవైతే పేదవాడి పక్షపాత పార్టీగా ఉందో, ఏదైతే చెప్పిన ప్రతి మాటని పేదవాడికి అందిస్తుందో, అభివృద్ధిని గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంత ప్రజలకు కూడా ఎలా అందిస్తుందో వాటి ఫలితాలే రేపు రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలు. అంతేకాదు, పేదవాడి కోసం నిరంతరము తప్పించే ఈ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఈ రెండు సంవత్సరాల్లో ఆనాటి దొరల పాలనలో పేదవాడి కష్టాలను విస్మరిస్తే, మర్చిపోతే పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే దాంట్లో రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు ప్రతి పేదవాడి ఇంటికి ఇచ్చిన కార్యక్రమం కానీ, ప్రతి పేదవాళ్ళకి ఆనాడిచ్చిన దొడ్డి బియ్యం కుక్కలు పందులు ఎలుకలు తినే ఆ దొడ్డి బియ్యాన్ని పేదవాడికి ఇచ్చి ఆ పేదవాడి తినకుండా అతను పడుతున్న కష్టాన్ని చూసిన ఈ ప్రజా ప్రభుత్వం దేశంలో గొప్పలు చెప్పుకునే బీజేపీ పార్టీ పరిపాలించే రాష్ట్రాల్లో కూడా ఇవ్వకపోయినా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అంతెందుకు, మీరు కూడా అనేక ప్రాంతాల్లో చూశారు ఇందిరమ్మ ఇల్లు నిస్వార్థంగా ఎక్కడా చిన్న తప్పు జరగకుండా పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఇవ్వాలనే తపనతో మొదటి సంవత్సరం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షలు ఇల్లు ఇచ్చాం. ఈనాడు ఏ గ్రామానికి వెళ్ళినా, పట్టణ ప్రాంతాల్లో ఏ డివిజన్కి వెళ్ళినా మీకు దర్శనమిస్తుంటాయి ఇందిరమ్మ ఇల్లు, కడుతున్న ఇల్లు. ఆనాటి ప్రభుత్వానికి ఈనాటి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో ప్రజలు స్పష్టంగా గమనిస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక ఇల్లే కాదు, అది పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండేది. అది ఏ ఊరు వెళ్ళినా ఏ పట్టణం వెళ్ళినా ఫస్ట్ మనం అడిగేది నీ ఇల్లు ఎక్కడన్నా అని అడుగుతాం. ఆ పేదవాడు ధైర్యంగా అదిగో అన్నా నా ఇల్లు చూపించాలి, చూపించే విధంగా ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం మొదటి విడత ఇచ్చాం. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తున్నాం, మూడో విడత ఇస్తున్నాం, నాలుగో విడత ఇస్తున్నాం. ఇప్పుడు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం ఎక్కువ జరుగుతున్నాయి. పట్టణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేని కారణంగా ఆ నిరుపేదలకి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఇప్పటికే ఒక ప్రణాళిక తయారు చేశాం. గ్రామ ప్రాంతంలో ఎలానైతే ఇళ్ల స్థలాలు ఉన్నవాళ్ళు కట్టుకుంటున్నారో పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకు కూడా మొదటి విడత ఇచ్చిన దాంట్లో ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఇచ్చాం. ఇళ్ల స్థలము లేని వాళ్ళకు కూడా G plus three ground plus three floors ఇచ్చి కట్టి ఆ పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలనే కాన్సెప్ట్ని ఆల్రెడీ ఫైనల్ చేశాం. పట్టణ ప్రాంతాల్లో ఉండే నిరుపేదలకు కూడా పేదవాడి కష్టం తెలిసిన ఈ ప్రభుత్వం అక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. అంతేకాదు, వారు గొప్పలు చెప్పిన టూ బిహెచ్కే గురించి కూడా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆ తర్వాత చెప్తుండేవారు, టీవీలలో పేపర్లలో ఫ్రంట్ పేజీల్లో ఎంచుకునేవాళ్ళు. ఈ ఎన్నికలు అవటంతోనే ఇటువంటి బొమ్మున్న ఇల్లు మీకు కట్టిపిస్తానని బొమ్మనైతే చూపించారు. కానీ చివరికి చెక్క బొమ్మ లాంటి ఇల్లును కూడా ఆ పేదవాడికి అందించలే. వారు ఏవైతే అసంపూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు అరవై రెండు అరవై మూడు వేల ఇళ్ళు మొండిగోడలతో వివిధ ప్రాంతాల్లో, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో దర్శనమిస్తున్నాయి. అటువంటి వాటిలో ఇప్పటికే సుమారు ముప్పై రెండు ముప్పై ఒక్క వేల ఇళ్ళు కంప్లీట్ చేసి ఇళ్ల స్థలం లేని నిరుపేదలకు ఇప్పటికే ఎలకేషన్ ఇచ్చాం. మిగిలిన వాటిని కూడా ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న అసంపూర్తిగా ఆనాటి ప్రభుత్వం నిర్మించిన టూ బిహెచ్కేలు కంప్లీట్ చేసి నిరుపేదలకి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఆ నిరుపేదలకు కూడా ఇవ్వటం జరుగుద్ది. అంతేకాదు, సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం వచ్చిన మొదటి రెండు రోజుల్లోనే ఆర్టీసీ బస్సు ఆడబిడ్డలకి ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా రవాణా సౌకర్యం కల్పించాం.
పేద పిల్లలు హాస్టల్లో చదువుకునే పిల్లలకి నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచాం. రెండు వందల శాతం పేద ఆడపిల్లలు ఎవరైతే స్కూళ్ళలో చదువుకుంటున్నారో రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. ఆనాటి కోళ్ల ఫారాలు, మూతపడ్డ రైస్ మిల్లుల్లో ఉన్న ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్ల రూపాయలతో యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి నియోజకవర్గంలో పనులు జరుగుతున్నాయి. ఇలా పేదవాడికి అండదండలుగా ఉండే విధంగా ప్రభుత్వం అంటే ఇలా ఉండాలి, పేదవాడికి సాయం చేసే ఉండాలి అనే విధంగా ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. అంతేకాదు, వైద్యం విషయంలో, విద్య విషయంలో కూడా ఏనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేపట్టని మంచి పాలసీలతో విద్యా వైద్యానికి ఈ ప్రభుత్వం టాప్ ప్రయారిటీ ఇచ్చి ఆ కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోవటం జరుగుతుంది.
మనం కూడా ఏంటంటే గాంధీ లాగా ఆలోచించాలి. మన నాయకుడు గాంధీ సిస్టమ్ లేదు మన పార్టీలో. మన పార్టీ జెండా పట్టుకున్నోడికి కండ కప్పుకున్నోడికే ఏసీ.
రైట్. సో ఇది వారి సంస్కృతి, ఇది వారి ఆలోచన. నేను మంత్రిని, మంత్రిగా నాకున్న టైంలో అధికారులతో అనేక రివ్యూలు చేస్తుంటాను. ఎస్, తప్పేముంది, నా పార్టీ కోసం ఓట్లు అడగటం తప్ప ఉద్యోగస్తులకు ఓటు లేదా? సామాన్య ఓటర్కి ఎలానైతే తన ఓటుని సద్వినియోగం చేసుకునే హక్కు, అర్హత ఉందో ఉద్యోగస్తుడికి కూడా అదే ఓటు ఉంది. ముఖ్యమంత్రి గారికి అదే ఓటు ఉంటుంది, ప్రధానమంత్రి గారికి అదే ఓటు ఉంటుంది. What is wrong? అంటే చట్టం తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా, అసలు నీకు అవగాహన లోపంతో మాట్లాడుతున్నావా? నువ్వు ఏం కంప్లైంట్ చేయాలనుకుంటున్నావో నీ నువ్వు కాదు, నీ నాయకుడికున్న సంస్కృతే నీకుంది. సో ఈ వేదిక ద్వారా వారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఏవైతే ఫోన్ ట్యాపింగ్ జరిగింది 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 అని పదే పదే సుప్రీంకోర్టు జడ్జిల దగ్గర నుంచి, ఆనరబుల్ హైకోర్టు జడ్జిల దగ్గర నుంచి, సామాన్య కుటుంబ సభ్యుల దగ్గర నుంచి, చివరికి భార్యాభర్తల దగ్గర నుంచి తన సొంత కూతురు ఫోను, తన సొంత అల్లుడు ఫోను ట్యాప్ చేశామని కేంద్ర ప్రభుత్వంలోని మంత్రులు, రాష్ట్రంలోని అనేక మంది ప్రముఖులు ఆనాడు గగ్గోలు పెట్టింది నిజము ఎంతైతే ఉందో, ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్లు ఇంకా వీరి దగ్గర ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. ఏదైతే నేను కాన్ఫరెన్స్ లో నేను తీసుకున్న కాల్ని నేను ఏం మాట్లాడాను అని మీరు అడుగుతున్నారో, వీరి దగ్గర ఫోన్ ట్యాపింగ్ చేసి ఉండకపోతే ఇప్పుడు కూడా చేస్తున్నారు. దీన్ని బట్టి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటుంది, సీరియస్ గా తీసుకుంటుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ ఇంకా ఉన్నది అని నిర్ధారణ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన దాంట్లో వీరి పాత్ర ఏముందో కూడా ఈ ప్రభుత్వం ఓపెన్ చేస్తుంది. ఇంకా ఎన్ని ఎక్విప్మెంట్లు ఏ మామిడి తోటలలో, ఏ ఫామ్ హౌసెస్ లో, ఎవరు ఇంట్లో ఉండి ఇంకా దొంగతనంగా ఈ ఫోన్ ట్యాపింగ్లు ఎంతమంది వింటున్నారో ఈ ప్రభుత్వం ఎంక్వైరీ చేసి వారిని కూడా చట్టరీత్యా చట్టరీత్యా తగు చర్యలు వారి మీద కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్, మీ ప్రత్యర్థులు మిమ్మల్ని రాజకీయంగా విమర్శించాలి లేకుంటే ఎదుర్కోవాలి అనుకున్నప్పుడల్లా మిమ్మల్ని సీఎం రేస్లో పంపిస్తూ ఉంటారు. ఏంది అసలు మీ సీక్రెట్ ఏంటి? నిజంగానే రేవంత్ రెడ్డి గారికి మీతోటి ఏమన్నా ఇబ్బందికరం ఉందా?
సో ఎవరి అభిమానం వారిది. నేను సీఎం రేస్లో లేను అని అనేక పర్యాయాలు చెప్పాను. నేను కాంగ్రెస్లో ఒక సామాన్య కార్యకర్తను. అప్పుడు అదే, ఇప్పుడు ఇది.
గార్ల ఖమ్మంలో కలపాలనే డిమాండ్ కూడా ఉన్నది. ఆ శాఖ కూడా బహుశా మీదే అనుకుంటా.
ఎస్,
అట్లా ఏమన్నా గార్లని ఖమ్మంలో కలిపే అవకాశం ఏమన్నా ఉందా?
డే బిఫోర్ ఎస్టర్డే గౌరవ ముఖ్యమంత్రి గారు భూపాలపల్లి వేదిక మీద చెప్పారు, రాష్ట్రంలో కొత్త జిల్లాలు చేసేది కానీ ఉన్న జిల్లాలు మార్చేది కానీ లేదు, తగ్గించేది కాదు, తగ్గించేది కానీ లేదు అని స్పష్టంగా చెప్పారు. Number one. Number two, ఏవైతే ఆనాటి ప్రభుత్వం అన్సైంటిఫిక్గా చేశామని అనేక రిప్రజెంటేషన్లు వస్తున్నాయో దాన్ని ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టుని అసెంబ్లీలో ప్రతిపక్షాల సమక్షంలో డిస్కస్ చేసి ప్రజా తీర్పుకు అనుగుణంగా వాటి మీద మార్పులు చేర్పులు ఉంటాయి. మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఆ చర్చకైనా ఏదైతే స్పెసిఫిక్గా సైంటిఫిక్గా చేసే ఈ జిల్లాల రిపోర్టు వచ్చినప్పుడు ఆ చర్చకైనా అసెంబ్లీకి ప్రధాన ప్రతిపక్షాన్ని చెప్పుకునే నాయకుడు, ఆనాడు జిల్లాలు చేసిన నాయకుడు అసెంబ్లీకి ఆ రోజైనా వస్తుందేమని రావాలని ఈ వేదిక ద్వారా వారిని కోరుతున్నా.
జిల్లాకు మించిన అభివృద్ధి ఏమీ చేయలేము. ఆ ప్రభుత్వంలో ఇచ్చిన పథకాలకు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేస్తున్నారా?
కళ్ళుండి చూస్తే కనిపిస్తాయి, కళ్ళు ఉండి కూడా నేను కళ్ళు మూసుకున్నా నాకేమీ కనిపించటం లేదంటే అది చూపించటం కష్టం. అభివృద్ధి ఏం జరిగిందో అసంపూర్తిగా మధ్యలో వదిలేసిన పోయిన వాటిని ఎన్ని కంప్లీట్ చేశామో, నువ్వు తెల్లకాగితాన్ని నల్లింకు పూసి జనానికి చూపించి మభ్య పెట్టాలని చూపించిన అనేక జీవోలని కార్యరూపం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టింది. అది చూస్తే వారికి అర్థమవుతుంది.
ఇప్పుడు సాఫ్ట్గా ఉండే మంత్రి గారు నిన్న ఏదులాపురంలో ఉద్రేకంతో బెదిరింపు ధోరణితో మాట్లాడారనే విమర్శ వస్తున్నారు. ఎందుకు? ఏది కారణం?
ప్రధానంగా ఒకటి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కన్న తల్లి లాంటిది, కడుపులో కుండ, చల్లటి కుండ లాంటిది. దౌర్జన్యాలకు, దందాలకు, అక్రమాలకు భయభ్రాంతులు చేసి రాజకీయ లబ్ధి పొందాలనో ఎవరైనా ఆలోచిస్తే దాన్ని తప్పకుండా ప్రభుత్వం చట్టం తను తను చేసుకుపోతుందని చెప్పాను. ఇప్పుడు అదే చెప్తున్నాను.
సార్, మొన్నటి వరకు సిపిఐ మీతో పొత్తులో భాగంగా ఉన్నది. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో పొత్తు ప్రధానంగా మీ మున్సిపాలిటీలోనే వేరుగా పోటీ చేసినటువంటి పరిస్థితి.
సిపిఐ పార్టీ అప్పుడు పొత్తుంటుంది, ఇప్పుడు పొత్తుంటుంది. ఫ్రెండ్లీ కాంటెస్ట్ ఇది, ఫ్రెండ్లీ కాంటెస్ట్. వారు పోటీ చేస్తారు, వీరు పోటీ చేస్తారు, ఎవరు గెలిచినా ఫ్రెండ్లీనే ఉంటుంది.
అంటే మీ మిత్రపక్షమే మీ మీద విమర్శలు చేస్తుంది, దానికి సమాధానం చెప్పాలని మీ విపక్షం ప్రశ్నిస్తుంది.
సరే, విపక్షం వారి పద్ధతిలో, విపక్ష పద్ధతిలో కొట్లాడుకోవచ్చు. మిత్రపక్షం గురించి వాళ్ళు మాట్లాడితే దీంట్లో ఏంటో వారి లాభం, వారి లబ్ధి ఏంటో, వారికి వచ్చేదేంటో.
వాళ్ళు నిన్న సిపిఐ నారాయణ కూడా చెప్పారు కదా సార్, తల్లి పాలకు పోత పాలకు మధ్యన యుద్ధం భూ.
సరే, ఆ సబ్జెక్టు నేను అనేది మనం మెయిన్ ఎజెండా డైవర్ట్ అయిపోతుంది మీకు.
సరే, ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి? ప్రతిపక్ష వాళ్ళు బాకీ కార్డులని ప్రచారం చేస్తున్నారు. తులం బంగారం రెండు వేల ఐదు వందలు ఒంటరి మహిళలకి, వికలాంగులకి నాలుగు వేలు ఇవన్నీ ఇంకా బాకీ ఉన్నారని బాకీ కార్డు చూపించి ప్రచారం చేస్తున్నారు.
ఈ ఈ పార్టీకి ఎందుకు ఓటు వేయాలన్నది ఇందాక నేను చెప్పిన ఇరవై ఇరవై ఐదు నిమిషాలు స్పష్టంగా చెప్పాను. కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలి, అడిగే రైట్ మాకు ఎందుకుందో నేను స్పష్టంగా చెప్పాను. మేము చెప్పినవి కొన్ని చేయని అన్నది నిజం, చేస్తామని కూడా చెప్తున్నాం. ఏదైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆనాటి ప్రభుత్వం చేసిన ఆర్థిక అరాచకత్వం వల్ల అస్తవ్యస్తమైంది, దాన్ని స్ట్రీమ్లైన్ చేస్తూ ఒక్కొక్క స్కీమ్ని ప్రజలకు అందిస్తున్నాం. అందిస్తున్నాం అనేది ప్రజలే యాక్సెప్ట్ చేస్తున్నారు. యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రజలు దీవిస్తున్నారు, ఎన్నికల్లో గెలిపిస్తున్నారు. అది ప్రధాన ప్రతిపక్షకి ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు, ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు నాకు అర్థం కావట్లేదు.
కానీ గతంలో ఇదే దందా చేసిన వాళ్ళు బీఆర్ఎస్ హయాంలో కబ్జాలకు పాల్పడ్డారు, అధికార దుర్వినియోగం చేశారు, ఇతరులు వ్యవహారం చేశారు, కోర్టు యాక్టింగ్ చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న సాన్నిధ్యంతో ఇప్పుడు దందాలు చేస్తున్నారు.
అన్న, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఈ చందాలు, దందాలు, దౌర్జన్యాలు, కబ్జాలు అన్నది ఈ ప్రభుత్వం ఉపేక్షించదు, యాక్సెప్ట్ చేయదు. ఒకరోజు వెనక ముందు ఒకరోజు వెనక ముందు తప్పు ఎవరు చేసినా వాళ్ళు శిక్షకు అర్హులు. తప్పకుండా చట్టం తన పని తని రైట్ టైంలో చేసుకుంటూ పోతుందన్న.
సార్ నమస్తే, నేను నాగేంద్ర అండి, వెయిటింగ్ లిస్ట్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్నప్పుడు ఉమ్మడి జిల్లా మొత్తం తిరిగారు, బీఆర్ఎస్లో కూడా జిల్లా మొత్తం తిరిగి ప్రచారం చేశారు. ప్రతి మూల మూలన సీనన్న అంటే ఒక బ్రాండ్ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక కీలక మంత్రిగా ఒక సుడిగాలి పర్యటన చేశారు. ప్రజలను చూస్తే వాళ్ళ పల్స్ చూస్తే మీకు ఏమనిపిస్తా ఉంది వేరియేషన్?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రాష్ట్ర ప్రజలు కన్నతల్లిలా చూస్తారు. చాలా స్పష్టంగా నాకు అందుకే చెప్పాను నేను, అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్పగలిగానంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఏదైతే పట్టణాల్లో తిరిగామో ప్రధాన ప్రతిపక్షం ఎప్పుడు ఏం చెప్తుందంటే వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో ఉంది, పట్టణ ప్రాంతాల్లో లేదు అన్నది వాళ్ళ ఎజెండా, వాళ్ళ స్లోగన్. పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రజలు దీవిస్తున్నారు.
గ్రామీణ ప్రాంతంలో ఎలా అయితే దీవించారో, ఎలా అయితే ఫలితాలు వచ్చాయో, పట్టణ ప్రాంతాల్లో ఫలితాలు వచ్చిన తర్వాత ఒకళ్ళు అమెరికాకి పోతారు, ఇంకొకళ్ళు ఇంకో దగ్గర పోతారు, ఒకళ్ళు అమెరికాకి పోతారు, ఇంకొకళ్ళు ఇంకో దగ్గర పోతారు. అదే వాళ్ళ ఉక్రోషం, ఆక్రోషం. అందుకే ఆ నోరు పారేసుకునేది, ఆ బరస్ట్ అయ్యేది, ఆ అసభ్య పదజాలం.
నిరుపేద జర్నలిస్టు బాగా హయాంలో దానికి న్యాయం జరుగుతున్న ఆశతో కూడా ఉంటారన్న.
తప్పకుండా ఆల్రెడీ దాని మీద మీ అసోసియేషన్లు అన్నింటిలో ఈ మధ్య అక్రిడేషన్ కార్డు గురించి కూర్చున్నప్పుడు ఇక్కడ రామనారాయణ గారు కూడా ఉన్నారు, అందరం కూర్చున్నాం. ఈ సబ్జెక్ట్ కూడా ఏజెండాలో వచ్చింది. దాన్ని పాజిటివ్గా ఎట్లా చేయాలో డిస్కషన్లోనే ఉందన్న తప్పకుండా.
సార్, అన్ని అన్ని ప్రజలకు ఇందాక మీరు చెప్పిన అన్ని సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పారు, కానీ మా జర్నలిస్టులను మాత్రం అందులో చేర్చలేదు. మా గురించి కనీసం కూడా లేవనెత్తలేదు సార్ ఈ అంశాన్ని.
ఇప్పుడు దీంట్లో సంబంధించిన దాంట్లో జర్నలిస్టులు సోదరులు కూడా ఉంటారు. ప్రతి దాంట్లో మా జర్నలిస్టులు ఆడబెట్టింది అనుకోండి, ఆర్టీసీ బస్సు ఫ్రీ ఉంటుంది కదా.
అది ఎప్పటి నుంచో ఉందండి. అది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు జర్నలిస్టులుగా ఏ విధమైన లాభాలు జరిగింది లేదు. మాకు మేము కోరేది ముఖ్యంగా ఒకటే, ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం చేయమని అంటున్నాం. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్నికల కోడ్ ఉందని ఆపారు, మేము కూడా ఒప్పుకున్నాం. ఈసారి అయినా కాదు ఫుల్ఫిల్ చేస్తారని మేము కోరుతున్నాం.
సరే, అంటే దయచేసి ఈ అవుట్ సైడ్ సబ్జెక్ట్ మీ అందరికీ తెలుసు. మీరు ఇంకొకరి డైరెక్షన్ చేస్తున్నారు. ఎమ్మెల్సీలు కూడా ఉంది, ఇప్పుడు చేయాలి కాదని ఇప్పుడు అలా, అది కరెక్ట్ కాదు. సో తప్పకుండా దీన్ని ఇంకొకసారి ఎట్లా సార్ట్అవుట్ చేయాలనో తప్పకుండా సార్ట్అవుట్ చేద్దామన్నా. సో
ఈ సబ్జెక్టు కాదు కానీ రెగ్యులేషన్ సంబంధించి సీరియస్.
సరే, ఇది అలా అయిపోయిన తర్వాత మనం లంచ్లో ఓకే అన్న, లంచ్ చేద్దామన్నా. Thank you all of you, thank you అన్న.